పిఠాపురం మిరపకాయ వీధిలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ ఇన్ఛార్జి ఎస్వీఎస్ఎన్ వర్మ, జిల్లా అధ్యక్షులు జ్యోతుల నవీన్, మున్సిపల్ మంత్రివర్యులు నారాయణ మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. రాష్ట్ర ఖజానాలో డబ్బులు లేకపోయినప్పటికీ కూటమి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో సఖ్యతగా ఉంటూ ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు.
రాష్ట్రంలో 204 అన్నా క్యాంటీన్స్ పెట్టేవాడి. అప్పుడు 2,25,000 మంది ప్రతిరోజు చక్కగా 5 రూపాయలకి చక్కటి భోజనం చేస్తున్నారు. దాన్ని మూసేశాడు గత ముఖ్యమంత్రి. ఎందుకు మూసాడు ఎవరికి తెలీదు. మన మీద కోపంతో ప్రజల మీద కోపం చూపించాడు. ఎందుకు మూసేశాడు ఆయనకే తెలియదు. తెలుగుదేశం చేసింది కాబట్టి మంచి అయినా చెడ్డైనా ప్రజలకు మంచి జరగకూడదు అనేది చేశారు. అయితే ఈ ప్రభుత్వం రాగానే 204 ఓపెన్ చేశాము, చక్కగా జరుగుతున్నాయి. అవే కాకుండా మరొక 70 ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు. అవి కూడా రాబోయే 2 నెలలు ఓపెన్ చేస్తున్నాం. అదేవిధంగా ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తా అన్నారు. గత ప్రభుత్వం ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలున్నా ముగ్గురున్న ఒకరికే ఇచ్చారు. ముఖ్యమంత్రి గారు ఎలక్షన్ ముందు చాలా క్లియర్గా చెప్పారు, ఒక పిల్లవాడికి ఇచ్చి ఒక పిల్లవాడికి ఇవ్వకుంటే వాడు డిమారల్ అవుతాడు, వాడిని చదివించలేకపోతే వాడు కూలీ నాలుగు పోవాలా, కాబట్టి ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వాలని ఆ రోజు చెప్పడం, మాట తప్పకుండా ఖజానా ఖాళీ అయినా డబ్బులు లేకపోయినా 10 లక్షల కోట్ల అప్పు తీరుస్తూ ఉన్నా మన రాష్ట్రంలో 10,000 కోట్ల రూపాయలు 67 లక్షల మంది పిల్లలకేశారు. 10,000 కోట్ల రూపాయలు. అంతేకాకుండా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం మాట చెప్పాం, తప్పకూడదని వచ్చే నెల ఆగస్టు 15వ తేదీ నుంచి.
వర్ధిల్లాలి కూటమి నాయకత్వం, వర్ధిల్లాలి సూపర్ 6 పథకాలు, వర్ధిల్లాలి నారా లోకేష్ నాయకత్వం, వర్ధిల్లాలి. యాప్ చేసే వాళ్ళు బూత్ కన్వీనర్లు, వార్డు సభ్యులంతా కూడా సహకరించాల్సిందని విజ్ఞప్తి చేస్తున్నాం.